సీఎం జగన్ నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో భేటీ కానున్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పలు అభివృద్ధి అంశాలపై చర్చించేందుకు సీఎం జగన్ నిన్న ఢిల్లీ వెళ్లారు. ఉదయం పదకొండు గంటలకు ప్రధాని మోదీతో సీఎం జగన్ సమావేశమయ్యే అవకాశం ఉంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్లను సైతం కలిసి రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై చర్చించే అవకాశం ఉంది. నిన్న సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు తాడేపల్లిలోని నివాసం నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్లారు. ఇక ఆయన వెంట రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ లోక్సభ పక్ష నేత మిథున్ రెడ్డి, పలువురు ఉన్నతాధికారులు ఉన్నారు. సీఎంకు ఢిల్లీ విమానాశ్రయంలో ఎంపీ విజయసాయిరెడ్డి, ఎంపీలు ఆర్ కృష్ణయ్య, నందిగం సురేష్ తదితరులు ఘనస్వాగతం పలికారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులను సత్వరమే పూర్తి చేసేందుకు కేంద్రం తగిన సహాయక సహకారాలను అందించాలని, తెలంగాణ డిస్కంల నుంచి రావాల్సిన విద్యుత్ బకాయిలు, విభజన సమయంలో పార్లమెంట్ సాక్షిగా ఇచ్చిన హామీల అమలు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలపై సీఎం జగన్ ప్రధానితో చర్చించే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
యామిని, సీఎం జగన్ ఢిల్లీ టూర్ అనేది కొనసాగుతుంది. నిన్న సాయంత్రం ప్రత్యేక విమానంలో కూడా ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత కూడా నిన్న నైట్ అయితే అర్ధ అమిత్ షాని కూడా కలిసినట్టుగా కూడా సమాచారం అందుతుంది. అయితే ఇవాళ ఉదయం పదకొండు గంటలకి మోదీతో కూడా భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించి కూడా నిధుల విషయంలో కొంత పెండింగ్లు ఉన్నాయి. అటు ఆంధ్రప్రదేశ్ కి తెలంగాణకు సంబంధించి విద్యుత్ బకాయిలు అనేది గత కొంతకాలంగా కూడా పెండింగ్ ఉన్న నేపథ్యంలో ఈ పెండింగ్ సంబంధించిన నిధుల మీద కేంద్ర పెద్దలు జోక్యం చేసుకుని నిధులు త్వరగా వచ్చే వచ్చేలాగా కూడా కృషి చేయాలని కూడా కోరనున్నారు. ఇంకా అంతేకాకుండా రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదా అనేది మళ్ళీ తెర మీదకి వచ్చింది. ప్రతిపక్షాలు ఇప్పుడు మళ్ళీ ప్రత్యేక హోదా అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చిన నేపథ్యంలో దాని మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చే విధంగా కూడా చర్చలు అయితే జరపనున్నారు. ఇక రాష్ట్రానికి రావాల్సిన పోలవరం నిధులకు సంబంధించి కూడా మధ్యాహ్నం మోదీతో భేటీ అనంతరం కూడా పలువురు కేంద్ర మంత్రులు కూడా కలిసే అవకాశం ఉంది. ప్రధానంగా పోలవరం నిధులకు సంబంధించి కూడా త్వరితగతిన విడుదల చేయాలని కూడా కోరనున్నారు. ఇక విశాఖకు సంబంధించి ప్రత్యేక రైల్వే జోన్ కు సంబంధించి కూడా ఈ అంశం మీద కూడా చర్చ చేయనున్నారని చెప్పుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన అర్ధ పార్టీ నేతలంతా ఢిల్లీ పర్యటన అనేది కొంత ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, విభజన హామీ చట్టాలకు సంబంధించి కూడా చర్చలు అయితే చేయనున్నారు. నిన్న అసెంబ్లీ చివరి అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిసిన అనంతరం కూడా నిన్న ఢిల్లీ సాయంత్రం ఢిల్లీ వెళ్లారు. ప్రత్యేకంగా ఎలక్షన్స్ టైం దగ్గర పడుతున్న నేపథ్యంలో రాష్ట్రానికి రావాల్సిన నిధుల మీద కేంద్ర పెద్దలతో మాట్లాడనున్నారు. ప్రత్యేకించి కూడా రాజకీయాలకు సంబంధించి కూడా కొంత సీఎం జగన్మోహన్ రెడ్డి టూర్ అనేది కొంత ఆసక్తి రేపుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబు కూడా ఢిల్లీ పర్యటన ముగించుకొని రావడం జరిగింది. ఇక ఇవాళ కూడా పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్లే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన అగ్ర పార్టీ నేతలు మొత్తం కూడా ఢిల్లీ పర్యటన కొంత ఉత్కంఠ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా రాజ్యసభ సభ ఎన్నికలకు సంబంధించి కూడా కేంద్ర పెద్దలతో మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. ఏదైతే దేశవ్యాప్తంగా కూడా రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి కూడా దాదాపు యాభై ఐదు స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అందులో మూడు స్థానాలు ఏపీ నుంచి కూడా ఖాళీ అవుతున్న నేపథ్యంలో నిన్న మధ్యాహ్నం కూడా రాజ్యసభ అభ్యర్థులను కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం జరిగింది. ఈ అంశం మీద కూడా కేంద్ర పెద్దలతో మాట్లాడే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. టోటల్ గా అయితే ఎన్నికలకి కేవలం రెండు నెలల సమయం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఢిల్లీ పర్యటన అనేది కూడా కొంత ఆసక్తి రేపింది. అయితే ప్రధానంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన అయితే మాత్రం రాష్ట్రానికి రావాల్సిన నిధుల మీదే ఉంటుంది అనేది కూడా పార్టీ నేతలు చెప్తున్నప్పటికీ కూడా రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కూడా కొంత ఆసక్తి పరిణామాలు అయితే చోటు.